జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లపై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టినందుకు గాను నమోదైన కేసులో విచారణ నిమిత్తం పోలీసులు నోటీసులు జారీ చేయడంతో బుధవారం ఉదయం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జి సజ్జల భార్గవరెడ్డి మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు వచ్చారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ సముదాయ ప్రధాన గేటు వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. సజ్జల భార్గవ్ను దర్యాప్తు అధికారి మంగళగిరి రూరల్ సిఐ why Srinivasarao ఈ కేసుకు సంబంధించి 30కి పైగా ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. అయితే అందులో కొన్నింటికి సమాధానం ఇవ్వగా మరికొన్నింటికి సరైన సమాధానాలు ఇవ్వలేదని తెలిసింది. దాదాపు 2 గంటల సేపు వివిధ ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేశారు. అయితే కొన్ని ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు ఇచ్చినట్లు సమాచారం. సజ్జల భార్గవ్తో పాటు లాయర్ బాజీ ఉన్నారు. విచారణ అనంతరం సజ్జల భార్గవ్ బయటకు రాగా ప్రధాన ద్వారం వద్ద వైఎస్ఆర్సీపీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి దొంతిరెడ్డి వేమారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు పలువురు ఉన్నారు. ఆ వెనువెంటనే సజ్జల భార్గవ్ కారులో వెళ్లిపోయారు. విచారణ అనంతరం దర్యాప్తు అధికారి why Srinivasarao media సమావేశంలో పలు విషయాలు వెల్లడించారు.
నవంబర్ నెలలో ఒక సోషల్ మీడియాకి సంబంధించింది ఒక కేసు రిపోర్ట్ కావటం జరిగింది. ఆ కేసులో భాగంగా మనం దాంట్లో కొన్ని అబ్యూజింగ్ పిక్స్ కొన్ని పోస్ట్ చేయటం, దానిలో భాగంగా మనం కేసు రిజిస్టర్ చేయటం జరిగింది. ఆ కేసులో భాగంగా దాంట్లో కొన్ని వైఎస్ఆర్సి సోషల్ మీడియా విభాగం నుంచి దానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ కొన్ని అబ్యూజింగ్ బాడీ షేమ్, అబ్యూజింగ్ వర్డ్స్తో కొన్ని బాడీ షేమ్ చేస్తూ కొన్ని పిక్స్ పోస్ట్ చేయటం జరిగింది. దానిలో భాగంగా మన కేసు రిజిస్టర్ చేసి కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు దర్యాప్తు అనేది దీంట్లో ముద్దాయిలుగా ఉన్న ఒక వ్యక్తి, తర్వాత దానికి సంబంధించిన అది అబ్స్కాండింగ్లో ఉన్నాడు ఎవరైతే ఉన్నారో అతను పర్వత సుధాకర్ రెడ్డి అని అతను మెయిన్ పోస్ట్ చేసిన అతను వచ్చేసి మన వైఎస్ఆర్సీ స్టేట్ ఏ అయితే కన్వీనర్ గారు సంబంధించిన కొన్ని ఉన్నాయో ఛానల్స్, ఫేక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ అకౌంట్స్ సంబంధించిన లింకులో ఉన్నట్టుగా మా దగ్గర సమాచారం ఉంది. దాని మీద వీరు కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కోర్టు అంటే యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నప్పుడు కోర్టు కూడా పోలీసు వారికి దర్యాప్తులో సహకరించండి అని చెప్పేసి, తర్వాత కొన్ని కోర్టు ప్రొసీజర్ ప్రకారం వాళ్ళ అరెస్ట్ ప్రక్రియ కానీ వీటి కానీ ఫాలో కామని చెప్పేసి ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా వారికి నోటీస్ ఇచ్చి ఈరోజు పిలిపించడం జరిగింది. సజ్జల భార్గవరెడ్డి గారిని పిలిపించి దానిలో భాగంగా మా దర్యాప్తులో భాగంగా మాకు ఏదైతే ఈ కేసుకి రిలేటెడ్గా అబ్యూజింగ్ ఫొటోస్ కానీ ఇవి ఏవైతే ఉన్నాయో దానిలో భాగంగా వాళ్ళని ప్రశ్నించడం, దానికి సంబంధించిన కనెక్టివిటీ కోసం ప్రశ్నించడం జరిగింది. దానిలో దానికి సంబంధించిన సమాచారం కొన్ని అనుకూలంగా కొన్ని వ్యతిరేకంగా కానీ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము కోర్టు వారికి ఏదైతే చేసామో అవన్నీ కూడా కోర్టు వారికి రికార్డు పరంగా ఫైల్ మెమో రూపంలో ఫైల్ చేయటం జరుగుతుంది. దీంట్లో
ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారండి?
అవన్నీ అంటే ఎన్నైనా పర్టికులర్గా మనం దర్యాప్తులో అంశాల్లో మనం చెప్పకూడదు. కొన్ని ఏదైనా కేసు దర్యాప్తులో ఉంది కాబట్టి కొన్ని అంతకంటే మించి ఎక్కువగా విషయాలు కూడా మనం కోర్టు వారి పరిధిలో ఉంది కాబట్టి మనం ఎక్కువగా దాంట్లో ఎక్స్పోజ్ చేయకూడదు.
సార్, డైరెక్ట్గా సజ్జల భార్గవరెడ్డి అకౌంట్ నుంచే పోస్టులు జరిగినాయా, లేకపోతే ఈయన ఆధ్వర్యంలో కొన్ని క్రియేట్ చేసి జరిగినాయా?
అంటే ఇక్కడ ఏంటంటే సోషల్ మీడియా వింగ్కి సంబంధించి ఓవరాల్గా అతను స్టేట్ కన్వీనర్, ఇతని ఆధ్వర్యంలో కొంతమంది వింగ్ అని కొంతమంది వాలంటీర్స్ రూపంలో ఉండొచ్చు, కొంతమంది ఎవరైతే ఈ కోఆర్డినేటర్స్ ఉంటారు కదా, జిల్లా మరియు కాన్స్టిట్యున్సీ స్థాయి మండల స్థాయి కోఆర్డినేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన ఇదంటే ఓవరాల్గా ఈ స్టేట్ కన్వీనర్ కాబట్టి ఇతని కంట్రోల్లో ఉంటారు, ఇతని ఇదిలో ఇతని అప్రూవల్తోనే అవన్నీ కూడా స్ప్రెడ్ అవుతాయి అనేది ఒక ఇది ఉంది కాబట్టి దాంట్లో భాగంగా ఇచ్చిన దాంట్లో భాగంగా రిపోర్ట్లో కూడా అది ప్రత్యేకంగా పొందుపరచబడింది కాబట్టి అతను ముద్దాయిగా దాంట్లో ఇది కావడం జరిగింది.
ఎంతమంది ముద్దాయిలండి మొత్తం?
దీంట్లో ఇద్దరండి.
పేర్లండి?
ఒకసారి
ఇద్దరు, ఒక వ్యక్తి కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తి పర్వత సుధాకర్ రెడ్డి అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు.
పేరు,
తర్వాత స్టేట్ వైఎస్ఆర్సీ కోఆర్డినేటర్గా మొత్తం ఇతను 2023 నుంచి 24 వరకు ఇతను ఉన్నాడు. తర్వాత దానికి సంబంధించి ఆ టైంలో స్ప్రెడ్ అయింది, స్టిల్ కంటిన్యూ కాబట్టి దాని మీద కేసు రిజిస్టర్ చేయడం.
పోస్టులు ఎవరెవరు మీద పెట్టాడండి?
ఏది
పోస్టులు పెట్టి
ప్రజెంటు ఎవరైతే సీఎం గారి మీద, డిప్యూటీ సీఎం గారి మీద, తర్వాత కొంతమంది ఇంకా వ్యక్తుల మీద, కొంతమంది సినిమా యాక్టర్స్ మీద పెట్టడం జరిగింది. వాటి మీద ఆల్రెడీ ఇవన్నీ కూడా కోర్టు వారికి పంపించడం జరిగింది. అవన్నీ కూడా
సార్, పోస్టులు పెట్టిన వాళ్ళకి ఏమన్నా పేమెంట్లు చేస్తున్నటువంటి అంశం ఏమన్నా ఉందా సార్ విచారణ?
దాంట్లో అది దర్యాప్తులో భాగంగా ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మనం ఏంటంటే అది ఇంకా ప్రాసెస్, అది ఆ ప్రాసెస్లో ఏ విధంగా అయింది, ఎట్లా ఏ విధంగా వచ్చింది వీళ్ళకి ఏంటనేది ఈ ప్రాసెస్లో మన దర్యాప్తులో ఇంకా కంప్లీట్ చేయాల్సింది ఉంది. అట్లా కంప్లీట్గా
ఫిర్యాదు ఎవరండి? ఫిర్యాదు ఎవరు?
ఫిర్యాదు అవన్నీ కొన్ని ఎక్స్పోజ్ చేయకూడదు.
అంటే యా
అఫీషియల్ కదా
సార్ మళ్ళీ ఎప్పుడు పిలిచారు సార్?
ఫిర్యాదు
ఏది దీంట్లో ఏదన్నా మనకు ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇచ్చిన సమాచారం మనకి సఫిషియెంట్గా లేనప్పుడు, దీంట్లో డౌట్ ఉన్నప్పుడు, దీంట్లో దీనికి రిలేటెడ్ ఇంకా అంశాలు మనకు కావాలనుకున్నప్పుడు మళ్ళీ నోటీస్ ఇచ్చి మళ్ళీ పిలిపిస్తాం.
ఇప్పుడు సఫిషియెంట్గా ఇచ్చారండి సమాధానం.
ఇప్పుడున్న దాని మీద కొంచెం వర్కౌట్ చేసి దీని రిలేటెడ్ దానికి యాడింగ్ అంశాలు ఏమైనా కావాల్సి వస్తే ఏదన్నా క్లారిటీ కోసం మళ్ళీ పిలిపిస్తాం.
అంటే విచారణలో సహకరించారా సార్ ఈరోజు?
ఆ విచారణలో సహకరించడం అంటే దాంట్లో మనం పూర్తిగా సహకరించాం. దీంట్లో మళ్ళీ దీన్ని మనకి కేసుకు ఇప్పటి వరకు ఉన్న ఇన్వెస్టిగేషన్ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్కి రిలేటెడ్గా వీళ్ళు చెప్పిన అంశాలకు సంబంధించి మన దగ్గర ఉన్న సమాచారాన్ని బట్టి ఏదైతే ఉందో దీన్ని ఒకసారి కంపారిజన్ చేసుకున్న తర్వాత ఇంకా కోఆపరేట్ చేశారా లేదా అనేది అంశం ఒకటి రైజ్ అవుతుంది. మాకైతే మాకు సంబంధించి అయితే పూర్తిగా కొన్ని అంశాల్లో మాకు క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి క్లారిటీ కోసం మళ్ళీ పిలిపించాల్సిన సందర్భం రావచ్చు.
ఈరోజు పిలవడానికి 41 నోటీస్కి ఏ డేట్ ఇచ్చారండి?
అది ఒక అంశం, అది సపరేట్ మ్యాటర్. అది ఇప్పుడు ప్రజెంట్ దర్యాప్తులో భాగంగా పిలిపించడం జరిగింది. ఫస్ట్ దర్యాప్తులో భాగంగా పిలిపించడం జరిగింది, అది ఒక అంశం యాక్చువల్గా.
దర్యాప్తు
అది కోర్టు డైరెక్షన్ కూడా, ఎందుకంటే మనం ఏంటంటే అరెస్ట్ చేసే అవకాశం కోర్టు డైరెక్షన్ ప్రకారం కాబట్టి దాంట్లో ఏంటంటే మనం దర్యాప్తులో భాగంగా మనం పిలిపించుకోవచ్చు.
కేసు
కోర్టు అరెస్ట్ చెయ్యొద్దని చెప్పలేదు నేను.
నోటీస్ ఫాలో కామని, బిఎన్ఎస్ఎస్ కింద ఫాలో కామని చెప్పింది.
సార్, భార్గవ రెడ్డి ఒక్కలేనా లేకపోతే సురేందర్ రెడ్డి కూడా వచ్చారు
అంటే దీంట్లో ఉన్న యాజ్ ఫర్ ఎఫ్ఐఆర్ ఇద్దరు,
ఈరోజు వచ్చిన విచారణ?
విచారణకి ఒక్కళ్ళే. ఒక అతను ఆల్రెడీ వేరే వేరే కంట్రీస్లో ఉన్నాడు, అతను అబ్స్కాండింగ్లో
ఇది నమోదైంది ఎప్పుడండి డేట్? కేసు నంబరు
నవంబర్ నెలలో.
ఈయనపై లుకౌట్ నోటీస్ జారీ చేయింది సార్.
ఎవరి మీద?
ఇతని మీద.
అతని మీద మెయిన్ అక్యూజ్డ్ ఒక అతను ఉన్నాడు. అతని మీద ఎల్ఓసి ఇష్యూ అయ్యి ఉంది ఆల్రెడీ. అది వేరే వాళ్ళే కడప పోలీసులే ఇచ్చున్నారు.
ఈయన ఈయన మీద సార్?
ఈయన మీద అయితే ఇంకా మేమైతే ఇష్యూ చేయలేదు. ఆల్రెడీ వేరే కేసులు ఉన్నాయి కదా, ఇవి కాకుండా వేరే కేసెస్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమన్నా చేస్తారు.